మోడల్ స్కూల్ టీచర్స్ సమస్యలు పరిష్కరించండి. రాష్ట్రంలోని ఆదర్శ పాఠశాల ఏపీ మోడల్ స్కూల్స్లో పనిచేస్తున్న సిబ్బంది సమస్యలను పరిష్కరించాలని A P model schools joint director Tehra Sultana, deputy director N V రవిసాగర్లను కూడా ఏపీ స్కూల్స్ టీచర్స్ అసోసియేషన్ నాయకులు విజ్ఞప్తి చేశారు. డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ కార్యాలయంలో కలిసి వినతిపత్రం అందజేశారు. కారుణ్య నియామక సౌకర్యం కల్పించాలని, విద్యాశాఖలో విలీనం అయిన ఆదర్శ పాఠశాల ఉపాధ్యాయులకు అరవై రెండు సంవత్సరాల పదవీ విరమణ వయసు అమలు చేయాలని కోరారు. అలాగే ఆదర్శ పాఠశాల ఉపాధ్యాయుల బదిలీల చట్టం పరిధిలోకి తీసుకొచ్చి బదిలీ నిర్వహించాలని కోరారు. కార్యక్రమంలో మిగిలిన వారందరూ కూడా పాల్గొన్నారు. ఇక్కడ టార్గెట్ ఏంటంటే కొత్త చట్టం అయితే తెస్తున్నారు కదా ఉద్యోగుల బదిలీలకు సంబంధించి, ఆ బదిలీలకు సంబంధించి తీసుకొచ్చే కొత్త చట్టంలో వీరిని కూడా ఇంక్లూడ్ చేయాలని చెప్పేసి వీరైతే కోరడం అయితే జరిగిందనమాట. అప్పుడు వారికి కూడా బదిలీలకు సంబంధించి సో కొత్తగా వర్తించే నిబంధనలు ఏవైతే అవన్నీ కూడా వర్తిస్తాయన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ఇక్కడ ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా అప్డేట్ మీకు ఇస్తూనే ఉంటాను మన ఛానల్ ద్వారా. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.